ముఖ్యమంత్రి గారిని ఆ గిరికి నీ కొడందలో కూడా కబరస్తాన్ కి జాగియలే నువ్వు ఈడందుకన్నా గింత ఆగమేఘాల మీద పోలీస్ వాళ్ళని పెట్టి ప్లాటూన్ పెట్టి సిసి పెట్టి రాత్రి రాత్రి స్మశాన వాటికల్ని కట్టాల్సిన కబిరస్తాన్ కట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే ఆడ ఎంఐఎం పార్టీ కుంజం ఇస్తుంది ఈడ కాంగ్రెస్ పార్టీ తిప్పుతా ఉంది దాన్ని అందుకని ప్రజలు రేపు కాంగ్రెస్ కోటే అల్లా మీరేసిన ఒటు కాంగ్రెస్ కేసినట్ట ఎంఐఎం అభ్యర్థికి వేసినట్ట ఒక్కసారి ప్రజలు ఆలోచించుకోవాలి పోనీ ఇంతకుముందు ఎన్నడూ జూబ్లీ హిల్స్ లో ఎంఐఎం పోటీ చేయలేదంటే ఆఖరికి ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా మొన్న జరిగిన రాష్ట్ర శాసనసభ ఎన్నికలలో కూడా ఎంఐఎం పార్టీ జూబ్లీ హిల్స్ నుంచి పోటీ చేసింది పద్నాలుగులో సెకండ్ వచ్చిర్రు తర్వాత కాంప్రమైజ్ పాలిటిక్స్ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అనుకూలంగా అభ్యర్థులు పెట్టేటువంటి కార్యక్రమం పోయినసారి ట్వంటీ ట్వంటీ త్రీ ఎలక్షన్స్ లో మహమ్మద్ అజారుద్దీన్ గారు కాంగ్రెస్ క్యాండిడేట్ అయితే ఎంఐఎం వీకెస్ట్ క్యాండిడేట్ ని పెట్టి కాంగ్రెస్ ని గెలిపిస్తు ప్రయత్నం చేసింది ఈ రోజు నేరుగా ఎంఐఎం పార్టీలో పనిచేసిన వాళ్ళే వచ్చి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు రంగం సిద్ధమైతా ఉంది అందుకని జూబ్లీలు చోట మా తెలంగాణ సమాజం ఒకసారి ఆలోచించుకోవాలి కాంగ్రెస్ ఎంఐఎం రెండు ఒకటై భవిష్యత్తులో తెలంగాణలో ఎన్ని ఘోరాలు చేయబోతుందో ఒకసారి ఆలోచించుకోవాలి పొరపాటున నేను మళ్ళీ చెప్తున్నా పొరపాటున రేపు భాగ్యనగరం మేము ఎంఐఎం అయితే బహింసాలు ఏమైతుందో ఒకసారి హిందూ బంధువులందరూ ఆలోచించుకోవాలి బహింసాల ఎంఐఎం ఒక్కడు ఉంటే హిందూ ప్రాంతాలకి నల్ల రావు నీళ్లు రావు రోడ్లు రావు చాలా ఏం చేసుకుంటారో చేసుకోరు అంటున్నాడు ఒకవేళ పొరపాటున దుస్థితి భాగ్యనగరానికి వస్తే ఒక్కసారి ఓటేసే ముందు దయచేసి ప్రజలందరూ ఆలోచించుకోవాలని అప్పీల్ చేస్తా ఉన్నా ఏదో ఓట్లు వచ్చినాయి కాబట్టి బీజేపీలు పోయి సమాజాన్ని విడగొడతారు మతాల పేరు మీద విభజన చేస్తారు చెత్తబాబుడు చెప్పేటువంటి చెత్త పెద్దలకు అందరు కూడా ఇదే సమాధానం మేం సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాసని మేము ముందుకు పోతా ఉంటే మీరు జస్ట్ ఓట్ల కోసం ఒక వర్గం ప్రజల్ని మీరు అపీల్ చేయడం కోసం మీరు చేస్తున్నటువంటి కుట్ర అందుకని జూబ్లీ హిల్స్ లో రేపు జరగబోయేటువంటి ఎన్నికల సందర్భంగా సమాజం అంతా ఆలోచించాలి బాగా హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు ఇంటలెక్చువల్స్ మేధావులు సాఫ్ట్వేర్ మిత్రులందరూ ఆలోచించాలి కాంగ్రెస్ ఎంఐఎం కలిసి భాగ్యనగరాన్ని ఏం చేయబోతున్నాయనేది ఒకసారి ఆలోచించుండ్రీ కాంగ్రెస్ గత చరిత్రను ఒకసారి చూడుండ్రి కాంగ్రెస్ పార్టీలో ఒక ముఖ్యమంత్రి ఉంటే ఆ ముఖ్యమంత్రిని దించేందుకు కాంగ్రెస్ వల్లే మత కల్లోనాలు సృష్టించినటువంటి గడ్డ ఈ భాగ్యనగరం రేపు జిహెచ్ఎంసి ఎన్నికల్లో ఎంఐఎం గిట మేయర్ అయితే నేను మళ్ళీ చెప్తా ఉన్నా బైన్సాకి భాగ్యనగరానికి తేడా లేకుండా పోతుంది అందుకని కాంగ్రెస్ ఎంఐఎం కలిసి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా తెరలేపిన చీకటి ఒప్పందానికి చీకటి దోస్తానికి స్వస్తి పలుకుమని చెప్పి నేను ఓటర్ మహాశైర్ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా కాంగ్రెస్ ఎప్పుడు ముస్లింలని వంచింది మోసం చేసింది ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే అపీజ్మెంట్ చేసింది తప్ప కాంగ్రెస్ ఎప్పుడు ముస్లింలని హక్కున చేర్చుకోలే వాళ్ళకి ఏం చేయలేదు ఏమైనా చేస్తే ఏం చేసినాం పేదోళ్ళకి ఇల్లుగట్టిచ్చినాం గ్యాస్ సిలిండర్లు ఇచ్చినాం ఆఖరికి ముస్లిం ఆడబిడ్డలు కష్టపడద్దు అని ట్రిపుల్ దాక్ చట్టాన్ని రద్దు చేసి ముస్లిం ఆడబిడ్డల పక్షాన నిలబడ్డది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇంత ముస్లింలతో దోస్తానని చెప్పేటువంటి కాంగ్రెస్ తెలంగాణలో ఇరవై రెండు నెలలు అయింది ఒక మంత్రి పదవి ఇచ్చిందా ఏం చేస్తారు ఓటు రాగానే తాయిలాలు ఇస్తారు నలుగురు మత పెద్దల్ని మేనేజ్ చేసుకుంటున్నారు ఈ అప్పీజ్మెంట్ పాలిటిక్స్ వల్ల అటు ముస్లిం సమాజానికి కూడా నష్టం జరుగుతుందని ఒకసారి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి ఎంఐఎం కాంగ్రెస్ ఆడి ఈ రెండు ఆడేటువంటి నాటకంలో ముస్లింలు బలిపక్షులు కావద్దని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా వారికి కూడా హెచ్చరిక ఇస్తా ఉన్నా కాబట్టి దయచేసి జూబ్లీ నవంబర్ పదకొండో తారీఖున జరగనున్నటువంటి ఉప ఎన్నికల్లో ఏ చీకటి ఒప్పందం ఎంఐఎం పార్టీని పోటీ చేయకుండా చేసిందో చెప్పాలి దేశంలో ఏడు ఎన్నికలైనా పోయి పోటీ చేసే సత్తా ఉన్న ఎంఐఎం భాగ్యనగరంలో ఎందుకు పోటీ చేస్తలేదు ఎవరిని గెలిపించేది ప్రయత్నం చేస్తా ఉన్నారు టీఆర్ఎస్తో ఒప్పందం చేసుకున్నరా కాంగ్రెస్తో ఒప్పందం చేసుకున్నారా ఎవరితో మీ ఒప్పందాలు మీ లాలూచి ఎవరితోటో ఒకసారి ఎంఐఎం ఓపెన్ గా చెప్పాలి లేకపోతే సమాజం వాళ్ళ గురించి ఒకసారి దయచేసి ఆలోచించమని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా జాగ్రకులైనటువంటి జూబ్లీ హిల్స్ ఒకసారి ఆలోచించుండ్రి పదేళ్ళు అధికారంలో ఉన్నోళ్ళు జూబ్లీల్స్లమ్స్ని ఏం మార్చిన్రు జూబ్లీల్స్ రూపురేఖలు ఏం మారినాయి ఒకసారి దయచేసి ఆలోచించుండ్రి పదేళ్ళు టీఆర్ఎస్ చూసిండ్రు ఇరవై రెండు నెలల కాంగ్రెస్ పాలన చూసిరు దయచేసి ఈ దేశంతో పాటు ఇరవై రాష్ట్రాల్లో ఎన్డీఏ ప్రభుత్వాలను చూస్తా ఉన్నారు అందుకని జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అధికారంలో ఉన్న కాంగ్రెస్ గుణపాఠం చెప్పాలంటే పదేళ్ళు అధికారంలో ఉండి జూబ్లీ హిల్స్ రూపురేఖల్ని మార్చలేనటువంటి బీఆర్ఎస్ పార్టీ గుణపాఠం చెప్పాలంటే దయించి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఆశీర్వదించమని నేను మీ ద్వారా జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశైలకి నెల రెండు నెలల తర్వాత రాబోతున్నటువంటి భాగ్యనగరం ఓటర్ మహాశైల ముందున్నటువంటి ప్రమాదాన్ని ఇప్పుడే వాళ్ళ ముందుంచి అలర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మీ ద్వారా భాగ్యనగరంలో ఉంటున్నటువంటి దాదాపు కోటి నలభై లక్షల మంది ఓటర్ మహాశైలకి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ సో గెలిచిన ఇరవై రెండు నెలల నుంచి వాళ్ళు ఇంప్లిమెంట్ చేసిన మంచి ప్రోగ్రాంలు వాళ్ళకి నచ్చిన కాన్సిటెన్సీ పేరు చెప్పమని అడిగిపోయి మాట్లాడదాం ఇది రూలింగ్ గవర్నమెంట్ ఇరవై రెండు నెలలైంది జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే గారు చనిపోయి దాదాపు నాలుగున్నర నెలలు వస్తుంది ఈ నాలుగున్నర నెలలలో జూబ్లీ హిల్స్లో మీరు పూడ్చిన గుంతలు ఎన్ని మీరు తీసిన ఎన్ని మీరు కొత్తగా కట్టిన నాళాలు ఎన్ని కొత్తగా వచ్చిన డబుల్ బెడ్రూమ్లు ఎన్ని కొత్తగా ఇచ్చినటువంటి రేషన్ కార్డులు ఎన్ని కొత్తగా పెంచిన పెన్షన్ ఎంత ఆడపిల్లలకి స్కూటీలకు పోసిన డీజిల్ పైసలు ఎన్ని ఒకసారి లెక్క చెప్పు అంతే ఇక అందుకంటే ఎక్కువ ఏముంటుందండి అధికారంలో ఉన్న మీరు ఏం చేసిరనే చెప్పు మీరు ఇచ్చిన ఆరు హామీలు మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన మాటలు ఏం చేసిరో ఒకసారి చెప్పుకుందాం సో కాబట్టి రూలింగ్ పార్టీని ప్రశ్నించాలంటే మాకే ఎందుకు ఓటేయాలంటే మేము ఒకరం గెలిచిన ముగ్గురం గెలిచిన ఎనిమిది మందిని గెలిచిన ఎన్నడూ ఎవరికి తల వంచలే మేము తల వంచేది జవాబు చెప్పేది జవాబుదారు తనంతా ఉండేది కేవలం మా ఓటేసినటువంటి ప్రజలకి మా రాష్ట్ర ప్రజలకి తప్ప టిఆర్ఎస్ లో గెలిచిన వాళ్ళు ఏడున్నారన్న ముప్పై తొమ్మిది గెలిచారు ఏడున్నారు నలుగురు ఈనంగా పోతున్నారు ఐదుగురు ఆనం గెలు పోతున్నారు పది మంది అడుగుతున్నారు నోటీస్ ఇస్తే ఒక ఆయన ఇటు అంటున్నాడు ఒక ఆయన అటు అంటున్నాడు టీఆర్ఎస్ గెలిచిన ఒక సీట్లో బై ఎలక్షన్స్ వస్తే గెలిచింది ఎవరో చూస్తున్నారు మీరు ఆడన్ని మాయ మాటలు చెప్పి గెలిచిరో ఆలోచించు అందుకని దయచేసి కాంగ్రెస్ పాలన ఇరవై రెండు నెలలు చూసిన జూబ్లీహిల్స్ ప్రజలారా మీ మోరిలలో నిండిన చెత్త కొట్టుకొస్తున్నటువంటి స్లమ్స్ లోంచి వస్తున్నటువంటి దుర్గంధం ఒక్కసారి ఆలోచించి కాంగ్రెస్ ఏం చేయేది కాంగ్రెస్ కొట్టేస్తే మీకు వచ్చే పనులు ఏం జరగవు కాబట్టి ఒకసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా పారదర్శకంగా కేంద్రం నుంచి కొన్ని నిధులు తీసుకొచ్చి జూబ్లీ హిల్స్ నియోజకవర్గాన్ని కూడా మా కేంద్ర మంత్రి గౌరవనీయులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా సో ప్రజాస్వామ్యంలో అట్లాంటి గౌరవప్రదమైనటువంటి స్థానాల్లో నిలబడినటువంటి వ్యక్తుల మీద లేదా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తుల మీద భౌతిక దాడులకు ఎవరు పాల్పడినా అది ఖండించాల్సినటువంటి విషయం ఏహమైనటువంటి చర్య ఒక న్యాయవాదిగా ఇంకొక న్యాయవాద మిత్రుడు చేసినటువంటి చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాను సో నేను వ్యక్తుల వ్యక్తిగత అభిప్రాయాలను గౌరవిస్తాను అక్కడ ఏం జరిగిందో నేను ప్రత్యక్ష సాక్షిని కాదు ఇవాళ అడ్వకేట్ గురించి కూడా మీడియాలో రకరకాలైనటువంటి కథనాలు వస్తూ ఉన్నాయి ఐఎమ్ నాట్ పార్ట్ ఆఫ్ దట్ ప్రొసీడింగ్స్ అన్న దాని గురించి బార్ కౌన్సిల్ స్పందించింది గౌరవ సుప్రీంకోర్టు సీజీఐ గారు స్పందించిండ్రు ఇంకా నేను దాని గురించి అందుకంటే ఎక్కువ మాట్లాడడం గౌరవప్రదంగా ఉండదు